రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని ప్రతి గ్రామంలో పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే అందరం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి చెట్లు నరికే అలవాటును మానుకుందాం, మొక్కలు పెంచే అలవాటును పెంచుకుందాం. ముఖ్యంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం. అలాగే ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలను ప్రజలకు వివరించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని మనం బాచుపల్లి గ్రామ వాస్తవ్యుల కోసం ప్రదర్శిస్తున్నాం. మొన్న అంబేద్కర్ జయంతి రోజున రైతు సోదరులకు, ప్రజలకు అందుబాటులోకి తెచ్చినటువంటి భూభారతి పోర్టల్ అనే చట్టాన్ని ప్రజలకు, రైతులకు వివరించాలన్న ఉద్దేశంతో సోదరుడు బందంరాజు గలం నుంచి ఇప్పుడు ఒక భూభారతి పైన చక్కని గీతాన్ని విందాం.
జై హో భూభారతి,
జై జై భారతి, జై హో భూభారతి,
జై జై భారతి, జై హో భూభారతి,
జై జై భారతి, జై హో భూభారతి.
భారతి.
ఇందిరమ్మ రాజ్యాన రైతన్నకు హారతి.
ఏండ్ల తరబడి తెగని రైతు భూమి పంచాయతీ సత్వర పరిష్కారం భూభారతి ఇస్తుంది.
భూభారతి ఇస్తుంది, భూభారతి ఇస్తుంది.
రైతు భూమి కొనుగోలు విక్రయాల వివరాలు సత్వరమే నమోదయ్యే పోర్టలు ఇక మనకుంది.
పోర్టల్ ఇక మనకుంది, పోర్టల్ ఇక మనకుంది.
తిరస్కరించబడిన బైనామీ దరఖాస్తును
జై హో భూభారతి, ఇందిరమ్మ రాజ్యాన రైతన్నకు హారతి.
మండలాల స్థాయిలోన సమగ్ర సర్వే కోసం కొలతల సేవలనిచ్చే సర్వేయర్ల నియామకం.
సర్వేయర్ల నియామకం, సర్వేయర్ల నియామకం.
ఎన్ని సమస్యలకైనా సులువైన పరిష్కారం, అభ్యర్థించిన వెంటనే ఎంఎంఎస్ల సందేశం.
ఎంఎంఎస్ల సందేశం, ఎంఎంఎస్ల సందేశం.
దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు వివరాలను,
దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు వివరాలను,
దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు వివరాలను
దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు వివరాలను
ట్రాకు చేసి తెలుసుకునే అధునాతన సౌకర్యం.
జై జై భారతి, జై హో భూభారతి, ఇందిరమ్మ రాజ్యాన రైతన్నకు హారతి. జై జై భారతి, జై హో భూభారతి, ఇందిరమ్మ రాజ్యాన రైతన్నకు హారతి.
ఏ భూమికి యజమాని ఎవరన్నా వివరాలు భూభారతి చట్టంలో పొందుపరచునాడంట.
పొందుపరచునాడంట, పొందుపరచునాడంట.
ఏ భూమికి యజమాని ఎవరన్నా వివరాలు భూభారతి చట్టంలో పొందుపరచబడునంట.
పొందుపరచబడునంట, పొందుపరచబడునంట.
చెట్లను నరికెయ్యకుండా, హద్దులు చెరిపెయ్యకుండా భూదారు కార్డులతో నిక్షిప్తం చేస్తారంట.
నిక్షిప్తం చేస్తారంట, నిక్షిప్తం చేస్తారంట.
చెట్లను నరికెయ్యకుండా, హద్దులు చెరిపెయ్యకుండా భూదారు కార్డులతో నిక్షిప్తం చేస్తారు.